ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. మూడు వందల ఇరవై మూడవ నామం అపాంనిధి. నీటికి నిధి అయిన సముద్రము వంటి ఆ స్వామిని అపాంనిధి అన్నారని శంకరులు భావించారు. నీటికి నిధి ఏమిటి అంటే తరగనిది సముద్రం. అటువంటి తరగని సముద్రము వంటి స్వామి కనుక ఆయన్ని అపాంనిధి అన్నారని భావించారు. నీరు ఎక్కడిది అంటే పంచభూతాల్లోది. పంచభూతాల్లో ఒకటి అయినటువంటి జలం కూడా ప భగవంతుని స్వరూపమే. ఆ భగవంతుడే కదా పంచభూతాల రూపంలో సృష్టిలోకి దిగివచ్చి ఆ పంచభూతాలతోనే సృష్టి అంతా చేశాడు. సృష్టి అంతా చేసి నడిపిస్తున్నాడు. సరసమ స సరహమస్మి సాగరః, జలరాశుల్లో సాగరాన్ని నేనని భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ స్వయంగా చెప్పాడు. కనుక స్వామిని ఏమంటారు? కరుణాసాగరుడు, సాగర గంభీరుడు. సాగరం ఎంత గంభీరంగా ఉంటుందో అలా అంత గంభీరంగా ఉంటాడు. కరుణ ఎంత ఉంటుంది అంటే సాగరం అంత ఉంటుంది. అంటే దానికి అంతు లేదు. ఆయన కరుణ అపారమైనది. అందుకే పరమాత్మ కరుణ ఇంతవరకే ఉంటుంది అని లేదు. అపారమైన ఆయన కరుణ ద్వారా అందరూ కూడా, జనులందరూ కూడా జీవితాన్ని చక్కగా నడుపుతున్నారు. ఆయనే కదా సృష్టించి పాలించి లయింపజేసుకునేటువంటి పరమాత్మ ఎంత కరుణాసాగరుడు, ఎంత కరుణ ఉంటేనో వీళ్ళందరినీ కూడా ఓర్పుగా నేర్పుగా అందరినీ రక్షిస్తూ చూస్తూ ఉన్నాడు. తర్వాత మధించే సమయంలో సముద్రాన్ని ధరించటం చేత స్వామిని అపాంనిధి అని అన్నారని పరాశరులు భావించారు. మధించే సమయంలో సముద్రాన్ని ధరించటం అంటే క్షీరసాగర మథనంలో మరి ఆయన మరి లోపలికి అడుక్కే పర్వతం పడిపోతే ఈ స్వామి పర్వతం కిందకి చేరాలి అంటే సముద్రం అడుక్కి వెళ్ళి ఆ సముద్రాన్ని, సముద్రంలో ఉన్న కొండని అన్నిటినీ కూడా ఆయనే ధరించాడు, భరించాడు. అందుకని ఆ స్వామిని అపాంనిధి అన్నారని భావించారు.
పరాశరులు ఈ విధంగా భావించారు. సము మధించే సమయంలో సముద్రాన్ని ధరించటం చేత స్వామిని అపాంనిధి అన్నారని పరాశరులు చెప్తే, సత్యసంధుల వారు దేవతలకు ఆశ్రయమై ఆశ్రయమైనటువంటి వాణ్ణి అపాంనిధి అన్నారు. అంటే దేవతలకు ఆశ్రయం, ఆయనే ఆశ్రయం కదా. అందరి దేవతలకేంటి జీవులకేంటి అందరికీ కూడా ఆశ్రయం ఆయనే కనుక ఆ దేవతలందరికీ ఆశ్రయమైన వాణ్ణి అపాంనిధి అన్నారు. తత్వజ్ఞులు స్వామిని ఓం అపాంనిధయే నమః అని కొలుస్తూ ఉన్నారు. ఇంకొక అర్థం కూడా తెలుసుకుందాం. విద్యుత్తు చోట్లో నీటిని కల్పిస్తోంది. ఈ విద్యుత్తు వల్లనే మేఘాలు వర్షాలుగా కురుస్తూ ఉన్నాయి. అంటే చోటులో నీటి యొక్క పుట్టుకకి ఈ విద్యుత్తే కారణం. మరి నీరు మంచుగడ్డ, మరి నీరు ఆవిరి, ఇవన్నీ కూడా విద్యుత్తు వల్ల కలుగుతున్నాయి. ఈ విద్యుత్తు వల్లనే నీరు సృష్టింపబడటము జరుగుతోంది, మళ్ళీ నశించటానికి కూడా విద్యుత్తే కారణము అవుతుంది. మరి భగవంతుడు తానే నీటికి నిధి అయి ఉండి సృష్టి నిర్మాణానికి ప్రళయానికి కారణమవుతున్నాడు. మధ్యలో స్థితి కూడా ఆయనే కారణం. అంటే సృష్టి అంతా ఆయన యందే కరిగిపోతుంది చివరికి. మళ్ళా ఆయనలోనే మంచుగడ్డ తేలినట్టుగా ఒక పడవ, లేకపోతే లేకపోతే ఒక పడవ తేలినట్లుగా ఈ సృష్టి అంతా తేలుతుంది. సృష్టి నీళ్లల్లోనే మరి ఆ వాతావరణాన్ని బట్టి మంచు గడ్డ కడుతుంది. ఆ గడ్డ నీళ్ళల్లో వేస్తే మళ్ళీ నీట్గా మారిపోతుంది. ఆ నీళ్ళల్లో నుంచే గడ్డ పుడుతోంది, మళ్ళీ నీళ్ళల్లోనే కలిసిపోతుంది, లేకుండా అయిపోతుంది. అలాగే ఆయనలో నుంచే సృష్టి వ్యక్తమవుతోంది, మళ్ళీ ఆయనలోనే లయమైపోతుంది. ఇటువంటి ఈ పడ మంచుగడ్డ నీళ్ళల్లో తేలినట్లు పడవ ఎక్కడ తేలుతుంది? నీళ్ళల్లో నీళ్ళల్లో తేలుతుంది. అలా నీళ్ళల్లో పడవ తేలినట్టుగా పరమాత్మ నీటికి ఆధారం. నీరు ఎలా పడవకి ఆధారము, మంచుగడ్డకి నీరు ఎలా ఆధారము, అలాగే సృష్టికి, లయానికి, స్థితికి అన్నిటికీ ఆధారము నారాయణుడే. కనుక ఆ నారాయణుని అపాం నిధి అన్నారని పరమాత్మనే స్తుతించారు. అలా అపాం నిధి అని కీర్తించబడుతున్నాడు స్వామి. అంటే సృష్టికి తానే కర్త, స్థితికి తానే కర్త, లయానికి తానే కర్త అయినటువంటి అపాం నిధి. దానికి అంతు లేదు, సృష్టికి అంతు లేదు, కరుణకి అంతు లేదు, మరి ఆ లయానికి అంతు లేదు. మళ్ళా మళ్ళా చక్రం మళ్ళీ మొదలవుతూనే ఉంటుంది. అలా చక్రాన్ని తిప్పేటువంటి స్వామి అపాం నిధి. సముద్రముతో పోల్చారు, మళ్ళీ సముద్రాన్ని కూడా భరించినటువంటి స్వామి అని చెప్పారు. అటువంటి స్వామిని మనం ప్రార్థిస్తూ, స్వామి నీలో నుంచే వచ్చినటువంటి మమ్మల్ని నీలోనే లయం చేసుకో స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.